సాత్లడా డిజైన్స్ కూడా నిజాం కాలం నుంచి బాగా ట్రెండింగ్లో ఉన్నవి.
చాలా Exclusive pearls and green combination motifs వచ్చేసి రూబీస్ వచ్చాయండి.
okay, సారీ షెర్వానీ మీద పెట్టి తర్వాత అంతా మనమే పేరప్ చేసుకోవచ్చు.
చోకర్ చూడండి ఎంత హెవీ లుక్ వచ్చేసింది.
యా
ఇయర్ రింగ్స్ కూడా స్టైలిష్గా ఉంటాయి మనకి.
యా ఈ నెక్లెస్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది, బాగా సేల్ ఉంది.
బ్లూ వచ్చింది, ఐస్ బ్లూ అంటారు. మనం గ్రీన్ కావాలన్నా పింక్ కావాలన్నా కూడా మనము పేరప్ చేసుకోవచ్చు.
మనకి 21 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూడడం కంటే ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
దానం లాగా కూడా పెట్టచ్చు.
ఎస్, ఒక డిజైనర్ లుక్ వచ్చింది చూడండి.
See
తక్కువ వెయిటే మళ్ళీ ఇది మనకి రాణిహారం పెండెంట్ వచ్చింది. ఇవంతా కూడా pearls,
are very exclusive and అన్నీ లైట్ వెయిట్. ఇది 23 గ్రామ్స్.
ఇదంతా కూడా పర్ల్స్ ఇచ్చారండి. చాలా బాగుంది వర్క్ చూడండి, వర్క్ డీటెయిలింగ్ చేసిన పెండెంట్.
అవునండి, very very unique and light వెయిట్లో వచ్చింది.
Yeah, చాలా హెవీ లుక్ ఉంది. కంప్లీట్లీ సీజెడ్ అండి. చాలా హెవీ చోకర్ గ్రామ్స్లోనే మంచి డిజైనర్ లుక్ వచ్చింది మ్యామ్. ఎలిఫెంట్స్, లక్ష్మీ అమ్మవారు.
ఇన్ డైమండ్స్ మా customized piece.
okay,
This is also customized one
so యూనిక్గా ఉంది చూడండి. సైడ్ బ్రోచెస్ కానీ ఇక్కడ ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో
and exclusive ఉంటుంది మనకి. ఒక్క పీస్ వేసుకున్న యూనిక్ ఉంటుంది.
మెష్ వచ్చేసి శ్రీకృష్ణ పెండెంట్ యూనిక్గా ఉంటుందండి. 2 తులాల లోపలే మనకు ఒక హెవియర్ పీస్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Purnima, Radha ma'am from RR Jewellers అండి. సో మ్యామ్, లాస్ట్ వీక్ అంతా మనం జిలేబీలు బాగా వైరల్ అయ్యాయి మ్యామ్, చాలా వ్యూస్ వచ్చాయి.
అవునండి.
ఈవెన్ లైవ్లో కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. అండ్ ఈ వీక్ అంతా లైట్ వెయిట్లో మనకి బీడ్స్ కలెక్షన్స్ అండి. ఎన్ని గ్రామ్స్ నుంచి ma'am?
సో ఇది we are showing from 2 to 3 grams నుంచి స్టార్ట్ అయ్యే ఐటమ్ నుంచి చూపిస్తున్నాము.
Okay
so all bead collection ఈసారి. సో మనము సత్లడాస్ ఉన్నాయి, డిఫరెంట్ కుందన్ కలెక్షన్లో ఉంది, నక్షి కలెక్షన్లో ఉంది, బీడ్స్ రాణి హారాస్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ చాలానే ఉన్నాయి.
ఓకే, రాణి హారాలు కూడా.
సో
సో అక్కడ ఉండే ఇలాంటి కలెక్షన్స్, హెవీ బీడ్స్, కొంచెం ఇంకొంచెం హెవీ వెయిట్లో కావాలన్నా కూడా మంచి వెరైటీస్ అయితే మీకు ఈ వీడియోలో అవైలబుల్గా ఉంటాయి. అన్నీ కూడా కస్టమైజ్డ్ డిజైన్స్ అండి. So Radha madam jewellery designer కాబట్టి తను ఓన్ థాట్స్తో డిజైన్ చేయించిన కలెక్షన్. ఈ వెడ్డింగ్ సీజన్లో ఎస్పెషలీ ఈ సాత్లడాస్ అయితే చాలా తీసుకుంటున్నారు, పెళ్లి కొడుకులకి కానీ షెర్వానీస్ మీద వేసుకోవడానికి. సో అవును,
పెళ్లి కూతురు అమ్మకు కూడా బాగుంటుంది, వాళ్ళ నాన్నకి వేయాలన్నా కూడా ఇట్లా ఎలిగెంట్గా సోబర్గా ఉంటాయి మనకి.
ఫస్ట్ అయితే పాంచ్ లడాతో మొదలు పెడదామా.
అవునండి,
విత్ పర్ల్స్ వచ్చింది ఇలాగా.
Pearls and green combination motifs వచ్చేసి రూబీస్ వచ్చాయండి.
okay ఓకే
సో ఇది this is around 26 grams వస్తుంది.
ఓకే,
సో జెంట్స్ వేసుకోవచ్చు, లేడీస్ వేసుకోవచ్చు, షెర్వానీస్ మీద కూడా వేయచ్చు, బాగుంటుంది. అండ్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అని చెప్పేసి.
యా, అవును,
ఇది చూడండి, ఇది this is also around 28 grams, కొంచెం హెవీ ఉంది.
ఓకే,
ఇక్కడ మధ్యలో మోటివ్స్ చూస్తే కొంచెం పెద్దగా వచ్చి ఇక్కడ వైట్ కాంబినేషన్ ఉంది.
చాంద్బాలి స్టైల్.
అవేమో రూబీ కాంబినేషన్ ఇందాక చూసినవి, ఇదేమో వైట్ కాంబినేషన్.
అవును అవును. సో ఇక్కడ కూడా చాంద్బాలి స్టైల్ అనేది వచ్చిందండి. సో ఇది 28 గ్రామ్స్ అరౌండ్లో వచ్చేస్తుంది.
సో ఇది ఒక
ఒక్కసారి షెర్వానీ మీద పెట్టి తర్వాత అంతా మనమే పేరప్ చేసుకోవచ్చు చీరల మీదకి.
<laughs> obviously. So this is also వెరీ లైట్ వెయిట్, 17 grams అంతే.
ఓకే.
సో ఈ సత్లాడ మనకి లైటర్ వర్షన్ అనమాట. మనము ఇన్ కేస్ 2 layers 3 layers కావాలంటే కూడా మనం చేసిస్తాము.
ఓకే.
సేమ్ డిజైన్లో మనకి ఇన్ని లైన్స్ వేసుకోలేము మేము, 3 లైన్సే కావాలి అంటే కూడా చేస్తాం.
Okay ma'am. Okay, ఇది కూడా అరౌండ్ 26 గ్రామ్స్లోనే మనకి ఇలాగా ఈ షేప్స్ అనేది మారాయండి, మీకు సైజెస్ అది మారాయి చూడండి. ఇలాగా మంచి రూబీ కాంబినేషన్లో వచ్చింది. మోస్ట్ ఎలిగెంట్ పీస్ అండి. ఇది కూడా మనకి ఒక అప్పట్లో రవలహారాలు, తర్వాత వచ్చిన బొట్టుమాలలు, వాటిలాగా ఈ సాత్లడా డిజైన్స్ కూడా నిజాం కాలం నుంచి బాగా ట్రెండింగ్లో ఉన్నవి.
చాలా ఎక్స్క్లూజివ్ అండ్ ఎప్పుడు ట్రెండింగ్ అయితేనే ఉంటుంది.
యా.
అండ్ మనకి ఏమంటారు దీనికి ఇట్లా పేరప్ చేయొచ్చు, పెద్ద నెక్లెస్ ఇట్లా సెట్టింగ్ చోకర్ చూడండి ఎంత హెవీ లుక్ వచ్చేసింది మనకి.
సో యా, సో తక్కువలో ఒక 4-5 తులాల్లోనే మనకి ఓవరాల్గా సెటప్ లుక్ వచ్చేస్తుందండి. మంచిగా వీటి కమ్మలు, ఇప్పుడు రాధా మేడం పెట్టుకున్న కమ్మలు ఒకసారి చూడండి. ఇలాంటి వాటికి ఇవి బాగా సూట్ అయిపోతాయి.
అండ్ ఇట్లా హెవీగా చోకర్ కైండ్ వేసుకొని కింద సత్లాడ వేసుకోవచ్చు. మీరు వేసుకున్నది కూడా చాలా బాగుంది. ఇది చూడండి గొట్ట పూసలు, ఇది 3 లైన్స్, ఇది ఒక స్టోన్ లైన్ వచ్చేసి మనకి పైన ముత్యాలు ఇచ్చాము.
యా. ఓకే.
సో ఇది అబ్బాయిలు కూడా వేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇయర్ రింగ్స్ కూడా స్టైలిష్గా ఉంటాయి మనకి.
యా, చాలా లైట్ వెయిట్లోనే అండి ఇవన్నీ కూడా. సో ఈరోజు
సో వెడ్డింగ్ కంటే మనం ఒక 100 గ్రామ్స్లో ఇయర్ రింగ్స్, సత్లాడ, పైన చోకరు, లైట్ వెయిట్. ఇప్పుడు ఈ ముత్యాల బ్యాంగిల్ ఉంది, this is around 7 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే.
సో 100 గ్రామ్స్ లోపల మొత్తం సెట్టింగ్ చేసుకోవచ్చు మనం వెడ్డింగ్కి ఒక గిఫ్ట్ లాగా, ఒక టైప్ ఆఫ్ సెటప్ ముత్యాలతో.
ఓకే మ్యామ్. అవును అవును
అండ్ ముత్యాలు మనకి ఎట్లయినా సౌత్ ఇండియన్స్కి చాలా ఇష్టము.
అవును,
అండ్ హైదరాబాద్ ఫేమస్ అంటేనే పర్ల్స్.
ముత్యాలకి. <laughs> ఓకే, ఇదైతే మన దగ్గర చాలా సేల్ ఉండే ఐటమ్ అండి. ఆర్ఆర్ జ్యువెలర్స్లో మనకి చిన్న చిన్న, ఇదిగోండి చూడండి ఫింగర్ రింగ్ కూడా ఎంత బాగుందో. ఇవి అరౌండ్ ఎన్ని గ్రామ్స్లో ఉంది మ్యామ్?
6 గ్రామ్స్ అమ్మ.
6 గ్రామ్స్లోనే మీకు ఇలాగా చాలా బాగుంటుందండి. మంచి హెవీ లుక్ వచ్చేస్తుంది. అండ్ ఈ నెక్లెస్ కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది, బాగా సేల్ ఉంది. వీటిల్లో లో గ్రామ్స్ నుంచి హెవీ గ్రామ్స్ వరకు చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ మీరు ఇక్కడ చూస్తున్నది 29-30 గ్రామ్స్లో 3 తులాల్లో వస్తుందండి. నవరత్న నెక్లెస్ విత్ బీడ్స్ కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్స్లో వచ్చేసాయి. ఓకే, సో నవరత్నలోనే ఇది ఒక ప్యాటర్న్ ఉంది. అక్కడ మనకి స్క్వేర్ షేప్ వచ్చిందండి, ఇక్కడేమో ఫ్లోరల్ స్టైల్ అనమాట, ఎమరాల్డ్ తోటి.
కింద కూడా మనకి ఫ్లవర్ హ్యాంగింగ్ వచ్చేసరికి బాగా రిచ్గా అనిపిస్తుంది.
ఇది కొంచెం బ్రాడ్గా వచ్చిందండి. ఆల్మోస్ట్ మనకి చోకర్ పెట్టుకుంటే ఎట్లా హెవీగా కనిపించేస్తుందో అంత హెవీగా ఉంటుంది. సో ఇవన్నీ మీకు కొంచెం లైట్ వెయిట్ రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ ఇదొకటి చాలా ఎలిగెంట్ పీస్, ఇది కూడా చాలా సేల్ అవుతూనే ఉంటుంది. ఇదేంటి మ్యామ్ డిజైన్?
ఇది కుందన్ వర్క్తో వచ్చింది. ముత్యాలు మనకి స్వరోస్కి ముత్యాలతో పేర్ చేసాము, ఎమరాల్డ్స్ వచ్చినాయి.
సింపుల్గా ఇండో వెస్టర్న్ అవుట్ఫిట్స్ కూడా భలే ఉంటుందేమో మ్యామ్ ఇది.
చాలా బాగుంటుంది. అండ్ కుందన్ లుక్ కదా, మీకు డిఫరెంట్గా ఉంటుంది.
యా, సో చాలామంది ప్రైస్ చెప్పండి అని అడిగి ఫోటో అదే కామెంట్లు చేశారు లాస్ట్ వీడియోలో. గోల్డ్ది ప్రైస్ చెప్పడానికి ఆ రోజు రేట్ మారిపోతూ ఉంటుంది కదండి. మేము ఇక్కడ గ్రామ్స్ వెయిట్ చెప్తున్నాము, 26 గ్రామ్స్ అండి. మేడం ఆఫర్ ఇంకా ఉందా?
అవునండి, 15th November వరకు.
15th November వరకు ఆఫర్ ఏంటో ఒకసారి చెప్పేద్దాం మ్యామ్. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఎంటైర్ జ్యువెలరీ మీద ఎక్సెప్ట్ డైమండ్ కలెక్షన్స్, ఈ kundan jewellery, beads, light weight collections, bridal collections అన్నిటి మీద కూడా మనకి మోజనైట్ కుందన్ కలెక్షన్స్ మీద కూడా జస్ట్ 9.99 వేస్టేజ్ అండి. అలాగే మేకింగ్ ఛార్జెస్ మీద కూడా 50% ఆఫ్ ఇచ్చారు. సో నవంబర్ 15th వరకు ఈ ఆఫర్ ఉంది. So last few days are left, visit అవ్వండి.
అవునండి.
అండ్ సో నెక్స్ట్ ఇది కూడా ఒక మంచి డిజైనర్ పీస్ మనకి కస్టమైజ్డ్ బీడ్స్ తోటి.
యా, ఇక్కడ మనకు కావాలంటే ఇక్కడ బ్లూ వచ్చింది, ఐస్ బ్లూ అంటారు. మనం గ్రీన్ కావాలన్నా పింక్ కావాలన్నా కూడా మనము పేరప్ చేసుకోవచ్చు. మీ దగ్గర పెండెంట్ ఉంది, ఈ కైండ్ ఆఫ్ స్టైల్లో కూడా మనం మ్యాచ్ చేసిస్తాము.
Okay ma'am.
In case మనం డిజైనింగ్ చేసుకోవాలంటే కూడా మనం చేసిస్తామండి.
ఓకే, సో ఇక్కడ ఇంకా సింపుల్ సింపుల్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి చూడండి.
This is around 2.5 grams.
Wow, ఎంత క్యూట్గా ఉందో చూసారండి. ఇది మనం గ్రీన్ అదర్ కలర్స్లో కూడా ఇవి అంతకుముందు లైట్ వెయిట్ వాటిల్లో చూపించినప్పుడు చాలా సెల్ అయ్యాయండి. చాలా క్యూట్ ఉంటుంది ఇది మీకు పిల్లలకి బ్లౌజెస్ 1.3.
1.3.
అబ్బా ఎంత సూపర్ ఉందో. సో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు ఉంటుంది. ఈ పర్ల్ కాస్ట్ అదంతా అడిషనల్ ఉంటుందండి. సో నెక్స్ట్ ఇవి, ఇదేంటి మ్యామ్ జాలీలో మనకి లాంగ్ హారమా?
అవునండి,
వావ్, జాలీలో ఎప్పుడు మనం చోకర్స్ కంటీసే చూసాము.
అవునండి.
అండ్ ఇది కొంచెం లాంగ్గా కూడా ఇచ్చారండి. మోస్ట్ అడోరబుల్ పీస్ జాలీ సెట్లో విత్ మనకి రూబీ కాంబినేషన్తో వచ్చేసింది. గ్రామ్స్ వైజ్ చూస్తే ఇది 21 గ్రామ్స్లో వస్తుంది. ఇదంతా కూడా మనం దీన్ని 2 in 1 లాగా కూడా వాడుకోవచ్చు.
ఒకసారి మీరు పెట్టుకొని చూపియండి పూర్ణిమ.
ఎస్ మ్యామ్, జస్ట్ మనకి 21 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. చూడడం కంటే ఇవి పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అండ్ అవసరాన్ని బట్టి మనం ఇలా కంటిలాగా అలా కూడా సెట్ చేసేసుకోవచ్చు, లేదా హెయిర్ యాక్సెసరీ లాగా.
అండ్ హెయిర్కి కూడా హెయిర్ యాక్సెసరీ లాగా ఒకసారి పెట్టి చూపిద్దాం.
యా,
సి ఇలా పెట్టేసేసి
ఓ చెంపస్వరాల్లాగా.
ఇలా కూడా మొత్తం అంతా సెట్టింగ్ చేయొచ్చు.
Wow, so 2 in 1 accessory అనమాట.
అండ్ ఇప్పుడు కావాలంటే వడ్డానం లాగా కూడా పెట్టచ్చు.
ఎస్,
సి
ఓకే, క్యూట్ అండి. అంటే ఇప్పటిదాకా మనము ఇవన్నీ నెక్లెస్ లాగే చూసాము, ఇదైతే కొంచెం పెద్దగా బాగా వచ్చింది ma'am.
long Long piece and ఇలా హెయిర్కి కూడా పెట్టచ్చు.
yeah, ఓకే, బ్రైడల్ టైంలో వావ్ బాగుంది మ్యామ్, నైస్, రియలీ నైస్, క్యూట్గా ఉంది. సో మన క్రియేటివిటీ, మీరు ఆర్ఆర్ జ్యువెలర్స్ వీడియోస్ చూస్తూ ఉండండి. మీ దగ్గర ఉండే జ్యువెలరీస్ని కూడా ఇలాగ మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకునేలాగా యుల్ గెట్ నాలెడ్జ్. అండ్ ఇదొకటి ఇంకొకటి క్యూట్ పీస్ అండి, లైట్ వెయిట్లో 13 గ్రామ్స్లో వచ్చేస్తుంది. 13.5 గ్రాములో రాణిహారం పెండెంట్ వచ్చింది. ఇవంతా కూడా పర్ల్స్ మనకి ఇలాగ అల్లేసారనమాట. సూపర్గా క్యూట్గా ఉంది. 13 గ్రామ్స్లోనే అండి. గిఫ్టింగ్కి కానీ సెల్ఫ్ గిఫ్టింగ్కి అలా మనం సేవ్ చేసి పెట్టుకున్న మనీతో యూస్ చేసుకునే నగలండి ఇవన్నీ కూడా. సింపుల్గా బాగుంటాయి. చిన్న చిన్న పార్టీస్కి వాటికి పెట్టుకెళ్ళిపోవచ్చు. అంటే పట్టు చీరలు కట్టుకున్నప్పుడు ఎలాగో మనం హెవీవే పెట్టుకుంటాము, బట్ ఇవేంటంటే సింపుల్ చీరలు కట్టుకున్నప్పుడు కూడా గ్రాండ్గా కనిపించడానికి.
See this.
Wow,
ఇవి రాణిహారం కలెక్షన్లో ఇది కూడా బాగుంటుంది.
సో రాధా మేడం దగ్గర రాణిహారం కలెక్షన్స్ ఎప్పుడు లైట్ వెయిట్లో బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసి మీకు పర్ల్సే ఇలాగ గోల్డ్ బాల్స్ లాగా 16.5 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓన్లీ 16.5 గ్రామ్స్.
లాంగ్ లెంత్ కూడా వచ్చిందండి, 4 వరుసలతో వచ్చేసింది. సీజెడ్ కిందంతా కూడా.
ఇది కూడా ఒకటి ఉంది.
ఓకే, రాణిహారంలో.
రాణిహారంలోనే ఇదొకటి, ఇదొకటి. See this designs are very exclusive and అన్నీ లైట్ వెయిట్.
okay.
ఇది 23 గ్రామ్స్,
సో ఒక్కొక్కటి మనం క్లారిటీగా చూడండి. ఇక్కడ మీకు 6 లేయర్స్ వచ్చేసాయండి. చాలా హెవీగా ఉంటుంది ఇలాగా.
ఇది 19 గ్రామ్స్ అమ్మా.
ఓకే, పెండెంట్ అయితే మాత్రం బాగుందండి. ఇది 19 గ్రామ్స్ దానిలాగా లేదు, ఒక 40 గ్రాముల హారం లాగా గ్రాండ్గా ఉందండి. నిజంగానే చాలా చాలా బాగుంది. అది ఎక్కువ లేయర్స్తో వచ్చింది.
ఇవి గోల్డెన్ పర్ల్స్ కదా, అందరూ గోల్డ్ బాల్స్ అనుకుంటున్నారు.
అవును
ఎంత లైట్ వెయిట్లో ఎట్లా వస్తుంది గోల్డ్ బాల్స్ అని చెప్పి అడుగుతారు అనమాట.
అవును, బాగుందండి. క్యూట్ డిజైన్ ఇది, చాలా బాగుంది పీస్ అయితే. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ ఇవ్వండి, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా షేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకి ఇలాగా కొంచెం పెద్ద పెండెంట్తో వచ్చిందండి, రాణి పెండెంటే. దీనికేమో 4 వరుసలు వచ్చేసి కింద సింపుల్ బ్రోచెస్ ఇచ్చారు. మీకు కావాల్సంటే ఇవి ఇంకా ఎక్స్టెండ్ చేసుకొని ఇంకా పెద్ద హారం లాగా లేదంటే షార్ట్ నెక్లెస్ లాగా మల్టిపుల్ వేస్లో వాడుకోవచ్చు దీన్ని కూడా. సో గ్రామ్స్ వైజ్ ఇది 22.5 గ్రామ్స్ ఉందండి. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం హెవీగా బ్రైడల్ కలెక్షన్స్లో కూడా మనకి కస్టమైజ్.
ఇది నక్షీది రాణిహారం ఇప్పుడు ఇది.
ఓకే,
సో ఈ పెండెంట్ కూడా డిటాచబుల్ చేసుకోవచ్చు.
అవును.
ఈ పార్ట్ కూడా మనం వేరే కలర్స్ కావాలంటే డిటాచబుల్ మాల చేసుకున్నామంటే బాగుంటుంది.
సో మనకి ఈ పెండెంట్ మీకు ఓకే అయితే కనుక పర్ల్స్ వద్దు అనుకుంటే అక్కడ చూడండి మీకు గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, అలాంటి బీడ్స్తో కానీ ఎనీ అదర్ కలర్ పేస్టల్స్తో గ్రీన్ బీడ్స్తో కానీ మనం ఇక్కడ కస్టమైజేషన్ అనేది చేపించేసుకోవచ్చు. ఇదంతా కూడా పర్ల్స్ ఇచ్చారండి, చాలా బాగుంది. వర్క్ చూడండి, వర్క్ డీటెయిలింగ్ ఎంత నీట్గా ఎంత డీప్ నక్షి వర్క్ వచ్చిందో. అండ్ ఇది గ్రామ్స్ వైజ్ చూస్తే కనుక మీరు ఒకసారి వాట్సాప్ చేస్తే చెప్తారండి. ఇది ఒకటి కుందన్ పెండెంట్ తోటి సింపుల్గా పర్ల్స్తో వచ్చేసింది, బాగుంది. సో ఇప్పుడు 20 గ్రామ్స్.
This is around 20 grams only. పై కిందిది వచ్చేసి 35 గ్రామ్స్ వస్తుంది.
ఇప్పుడు ఏంటంటే 35 గ్రామ్స్. ఓకే, మనకి ఇప్పుడైతే ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. వేస్టేజ్ మనకి జస్ట్ 9.99%. ఇలాంటి హెవీ డీప్ నక్షి వర్క్స్ డిజైనర్ కాన్సెప్ట్లో ఉండే వాటికి మామూలుగా 18% నుంచి 23% ఉంటుంది. ప్రీమియం షోరూమ్స్లో 28% వరకు కూడా ఉంటాయండి. అలాంటిది ఇలాంటి డిజైనర్ నగలు మనకి ఇప్పుడు జస్ట్ 9.99 వేస్టేజ్. సో మేకింగ్ ఛార్జెస్ మీద కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్ నవంబర్ 15 వరకు రన్ అవుతుంది. అలాగే మన దగ్గర స్కీమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కదమ్మా.
అవునండి,
స్కీమ్స్ లైక్ మనము సేవింగ్ ఆఫర్స్ లాగా, అది ఒకసారి చెప్తారా?
అవును.
సేవింగ్ ప్లాన్ ఏంటనేది.
సో ఇది వచ్చేసి రెండు ప్లాన్స్ ఉన్నాయండి. లక్కీ లక్ష్మీ సేవింగ్ ప్లాన్ అనేది ఒకటి, అండ్ బల్క్ డిపాజిట్ కూడా ఉంది. సో మన దగ్గర ఏమైనా అమౌంట్ ఉంది, ఇప్పుడే కొనే ఉద్దేశం లేదు, కానీ రేటు గోల్డ్ పెరిగిపోతుంది.
ఓకే,
సో మీరు ఇప్పుడు డిపాజిట్ చేస్తే నెక్స్ట్ ఇయర్కి మనము 11 మంత్స్ తర్వాత నో వేస్టేజ్ నో మేకింగ్లో వస్తుంది నగ.
నగ తీసుకోవచ్చు. Okay ma'am.
And gold rate కూడా ఈరోజు బ్లాక్ అయిపోతుంది.
సో కస్టమైజ్డ్ బీడ్స్లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ నగ అండి.
శ్రీకృష్ణ పెండెంట్.
అవునండి, very very unique and light వెయిట్లో వచ్చింది.
Yeah,
మనము ముత్యాలు రూబీస్తో కాంబినేషన్ చేసాము. సో పైన కూడా చోకర్ చూడండి, దానికి తగ్గట్టుగా ముత్యాలు రూబీస్ ఉండే CZ set ఎంత బాగుంది చూడండి.
chandbali. Okay, yeah, ఇదే
ఇది కూడా 27 గ్రామ్స్ అట్లా వస్తుంది.
22.5 గ్రామే మ్యామ్. జస్ట్ 22.5 గ్రామ్లో మనకు చాలా హెవీ లుక్ ఉంది. కంప్లీట్లీ సీజెడ్ అండి. చాలా హెవీ చోకర్. ఈ బ్రైడల్ వేర్గా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా ఎలిగెంట్గా ఉండే పీస్ అండి. ఈ పైన బీడ్స్ మీరు మార్చుకోవాలన్నా మార్చుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇటువైపు నుంచి చూడండి. అండ్ ఇది కూడా క్యూట్గా ఉంది మ్యామ్. ఏంటి ఏమంటారు మ్యామ్ ఈ డిజైన్ని?
ఇది కార్వింగ్ స్టోన్ పెండెంట్ నానా.
ఓకే
సో కార్వింగ్ స్టోన్ పెండెంట్కి మనము పైన మళ్ళా గోల్డ్ వర్క్ ఇచ్చేసాము.
ఓకే,
వెరీ లైట్ వెయిట్లో 15.6 గ్రామ్స్ అంతే.
ఇది
ఇది అబ్బాయిలకి వేయచ్చు, మనం వేసుకోవచ్చు, ఏమైనా ఎలా అయినా వాడుకోవచ్చు.
చాలా క్రియేటివ్గా ఉందండి ఈ పెండెంట్. చూడండి, యూనిక్గా ఉంది. మనకి కలర్ కాంబినేషన్స్ కానీ ఇవంతా కూడా హ్యాంగింగ్స్ అవి చాలా క్యూట్గా వచ్చింది.
ఇది చూడండి 21 గ్రామ్స్ అంతే.
ఓ,
ఎలిఫెంట్స్, లక్ష్మీదేవి వచ్చి ఎంత హెవీ చోకరు. యాక్చువల్లీ ఇది కుందన్ ఇన్స్పైర్డ్.
సో చాలా తక్కువ గ్రామ్స్లోనే మంచి డిజైనర్ లుక్ వచ్చింది మ్యామ్. ఎలిఫెంట్స్, లక్ష్మీ అమ్మవారు, అది కూడా యాంటిక్ పాలిషింగ్ ఇచ్చి
యా, చూసేదానికంటే వేసుకుంటే ఇవన్నీ బ్యూటీ ఉంటాయి.
క్యూట్గా ఉన్నాయి. యా, ఇది చూడండి, మనకు కావాలంటే ఇలా నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు.
ఎందుకంటే
ఇదైతే ఈ డ్రెస్కి పర్ఫెక్ట్గా ఈ స్టైల్ బాగుంది.
సేమ్ ఇదే స్టైల్లో మనం కుందన్లో కూడా చేయించామండి. 70+ గ్రామ్స్లో అయింది.
Okay,
ఇది వచ్చేసి చూడండి ఎంత light weight, 22 grams.
yeah. So what about this brooch ma'am?
This is in diamonds మా, customized piece.
Okay
This is also customized one.
okay,
So yellow సఫైర్తో చేపించాము. And చిన్న ఎమరాల్డ్ అండ్ ఇది కూడా అంతే.
common colours కాకుండా. ఓకే
ఇది ఫిష్ మోడల్లో ఇచ్చాను.
Okay,
So this the whole stone is towards fish లాగా లుక్ వచ్చేటట్టు ఇవి ఫెదర్స్ లాగా చేసి ఇచ్చాము.
ఓ
సో ఇప్పుడు అంతా బ్రోచెస్ అంతా ట్రెండింగ్ కదా.
అవును.
అనంత్ అంబానీ వెడ్డింగ్ తర్వాత brooches full trending. So both boys వేసుకోవచ్చు, గర్ల్స్ వేసుకోవచ్చు ఇవి
Okay, so matching diamond ring అండి. సో మీకు bracelet, ring and side brooch and some earrings. Diamond section పైన ఉంటుంది. సో నెక్స్ట్ వీక్లో ఆ కలెక్షన్స్ కూడా కవర్ చేద్దాము.
definitely.
And one more beautiful designer piece అండి. ఎంత యూనిక్ ఉందంటే అంత యూనిక్ ఉంది. Super piece. Colours కూడా అన్ని కలర్స్ కవర్ అయిపోయాయి. పింక్, వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఏంటి మ్యామ్ ఈ డిజైన్ న్యూగా వచ్చింది?
26.95 grams, very heavy piece.
Only. Okay.
See వేసుకుంటే ఇలా హెవీ హెవీగా అనిపిస్తుంది. అండ్ ఒక్క పీస్ వేసుకున్నా చాలు మనకి.
కానీ ఖచ్చితంగా అందరూ ఒక చూపు అట్లా మళ్ళీ తిప్పి చూడాల్సిందే.
మన పీసెస్ అన్నీ అలానే ఉంటాయి. చూడండి, ఇది వేసుకునేసరికి ఎంత రిచ్గా ఉంది.
చాలా గ్రాండ్ ఉందండి,
సో 50 గ్రామ్స్లో you can get heavier pieces.
చాలా బాగుంది యూనిక్గా. అంటే కొంచెం డిజైనర్ జ్యువెలరీ లైక్ చేసే వాళ్ళకి not to be missed piece అండి. అరౌండ్ ఎన్ని గ్రామ్స్ మ్యామ్ ఇది?
ఇది 27 గ్రామ్స్.
ఓన్లీ 27 గ్రామ్స్. నిజంగా చాలా బాగుంది. అండ్ ఇంకా రాణి హారాల్లో అయితే చిన్న పెద్ద సైజుల్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది కూడా one of the cute piece అండి. 7 గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. బటర్ఫ్లై షేప్లో చాలా క్యూట్గా వచ్చింది. అండ్ ఇది కూడా భలే యూనిక్ ఉంది రాధా మ్యామ్ పెండెంట్.
ఇది కూడా లేయర్స్లో వచ్చేసి ఫోర్ లేయర్స్ ఉంది కదా, ఇక్కడ మనం లాస్ట్లో స్టోన్ లేయర్ ఇచ్చేసరికి పెండెంట్ ఇది మంచి మ్యాచ్ అయింది చూడండి.
గ్రాండ్ ఉంది లుక్ కూడా. ఓకే, సో గ్రామ్స్ వైజ్ చూస్తే మనకి గ్రామ్స్ వచ్చేసి ఓన్లీ 14 గ్రామ్స్ అండి. ఇంత క్రియేటివ్గా ఉంది నగైతే కనుక.
సి, ఇది ఒక ఇప్పుడు ఇది మనం చూస్తే దీంట్లో ఇది కొద్ది హెవియర్ వర్షన్, ఇది లైటర్ వర్షన్.
అవును,
ఇది 26 గ్రామ్స్, ఇది 16 గ్రామ్స్.
రెండు కూడా యూనిక్ ఉన్నాయండి. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే కూడా మీకు దీనికి డీటెయిల్ బిల్లింగ్ ఇస్తారండి. ప్రాబ్లం ఏముండదు, మీకు విత్ ఇన్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తారు. సో నెక్స్ట్ ఇంకా కొంచెం హెవియర్ కలెక్షన్స్ కూడా చూపిద్దామా. సో ప్రీవియస్ అంతా మనం పర్ల్స్తో చూసాం హెవీగా, ఇప్పుడేంటి మ్యామ్?
ఎమరాల్డ్ సెట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు మనకి ఎమరాల్డ్స్ నీతా అంబానీ గారి నుంచి చాలా అంటే చాలా exclusive collections. 2 grams, 3 grams, 10 grams, 8 grams, 45 grams, 85 grams నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ ఉన్నాయి.
ఉంటాయి. Okay, సింపుల్గా 1.5 gram లోపల ఎంత క్యూట్గా ఉందో చూసారా అండి.
This is around 1.3 grams.
సో సింపుల్ సింపుల్ పార్టీస్ అన్నిటికీ వేసేసుకోవచ్చు అనమాట.
This is 3.35.
ఓ 3.35లోనే ఇది కూడా అంతే యూనిక్గా ఉందండి.
This is 7.35.
Okay
And thread వచ్చేసేసి మనం పెండెంట్ కూడా ఉంది. ఇవి థ్రెడ్స్ కావాలంటే ఇంకా కస్టమైజ్ చేస్తున్నాము.
Okay,
So you can take it later. This is around 12 grams వస్తుంది.
ఎంత యూనిక్గా ఉంది చూడండి. సైడ్ బ్రోచెస్ కానీ ఇక్కడ ట్రిపుల్ పెండెంట్ స్టైల్లో క్యూట్గా ఉంది.
This is around 17.9 grams.
Okay, ఇదైతే ఒకటి డిజైనర్ స్టైల్ అండి. 12-13 గ్రామ్స్లో ఉంది. లాస్ట్ టైం కూడా మనం కొంచెం డిఫరెంట్గా ఉండేవి చూపించాము. ఇదేంటి మ్యామ్, థ్రెడ్డా?
ఇది థ్రెడ్ కలెక్షన్ అండ్ మనము కలర్ థ్రెడ్స్ కూడా మనం ఇంకా చేపిస్తున్నాము.
ఓకే, యా, ఈ డిజైన్కి మనం పింక్ కూడా వేసుకోవచ్చు, వైట్ కూడా వేసుకోవచ్చు.
With yes,
Yeah,
this is 27.9 grams and beautiful రాణి హారం లాగా కనిపిస్తుంది.
okay, grand look,
and sherwanis మీదకి, బాయ్స్కి కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. సింగిల్ పీస్ వేసుకున్న, ఇట్లా ఒక చిన్న చోకర్తో సెట్ చేసుకున్న పార్టీ వేర్ కూడా మంచి హెవీ అయిపోతుంది.
హెవీ లుక్ వస్తుంది.
అండ్ ఇది కూడా అంతే, బాయ్స్కి వేసుకునే తట్టే ఉంది. అండ్ ఎక్స్క్లూజివ్ ఉంటుంది మనకి, ఒక్క పీస్ వేసుకున్న యూనిక్ ఉంటుంది. అండ్ కోరలు, green combination, carving stone pendant అన్నీ వచ్చేసరికి చాలా అందంగా ఉంది.
Yeah, nice ma'am. And ఇలా లో మనకి తక్కువ గ్రామ్స్లోనే ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఇది ఒకటి యూనిక్గా ఉంటుంది చూడండి, మంచిగా మనకి ఇలాగా మెష్ వచ్చేసి శ్రీకృష్ణ పెండెంట్ యూనిక్గా ఉంటుందండి. అండ్ ఇది చాలా చాలా బాగుంది ma'am. Simply very cute and designer look వచ్చింది.
మన దగ్గర బీడ్స్ ఉన్నా కూడా మనం కస్టమైజ్ చేసిస్తాం కూడా.
ఓకే
సో ఇన్ కేస్ వాళ్ళ దగ్గర ఉన్న బీడ్స్కి కావాలన్నా పెండెంట్స్ మనం సెట్ చేసిస్తాం.
ఓకే, ఓకే, బాగుంది, యూనిక్ పీస్ అండి.
ఏదర్ వేస్.
ఇందులో మనకి
ఇది జడబిళ్ళలాగా కూడా పెట్టుకోవచ్చు, ఫింగరింగ్ లాగా కూడా వాడుకోవచ్చు కొన్ని ఇయర్స్ తర్వాత.
ఓకే, నైస్. దీని కింద ఉండే డిజైన్ ఏంటి మ్యామ్?
ఇది లేయర్డ్ హారము. మనకి 5 to 6 layers చేసాము.
ఓకే,
యాక్చువల్లీ ఇప్పుడు మన దగ్గర కోరల్స్, ముత్యాలవి అట్లా ఉంటాయి కదా, సో ఇలాంటి సెట్స్కి కూడా మనం ఇట్లా లేయర్స్ చేసుకొని పైన ఒక చిన్న మోటివ్స్ ఇచ్చినామంటే మనం దాన్ని కూడా వాడుకోవచ్చు.
సింపుల్ అండ్ యూనిక్ ఉంది. సింపుల్ పార్టీస్ అన్నిటికీ వెళ్ళిపోతుంది.
ఈ కోరల్ చూడండి ఎంత క్లాసీ డిఫరెంట్ ఉంది.
యా, యూనిక్ ఉందండి. అండ్ ఇది కూడా చాలా బాగుంది మ్యామ్. ఎంత డిజైనర్ లుక్ ఉందో చూడండి. హెవీగా గ్రాండ్గా ఉంటుంది. పెళ్లి కూతురి మదర్స్ వాళ్ళు పెట్టుకోవడానికి కూడా బాగుంటుందండి ఈ వెడ్డింగ్ సీజన్లో. ఇది ఎన్ని గ్రామ్స్ ఉంటుందంటే మీకు అరౌండ్ 19 గ్రామ్స్లోనే అండి. అంటే 2 తులాల లోపలే మనకు ఒక హెవియర్ పీస్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడైతే మనకి
కోరలు గ్రీన్ రెండు ఉండేసరికి యూనిక్ ఉంది.
యా that మనకి ఇదంతా కూడా పంప్కిన్ ఎమరాల్డ్స్తో వచ్చింది. అండ్ కోరల్స్ కూడా ఇచ్చారండి. పర్ల్ కాంబినేషన్లో బాగా వచ్చింది. ఇది కూడా అంతే మంచి డిజైనర్ లుక్ ఉందండి. మనకి సాలిడ్ డీప్ నక్షి.
నక్షి కలెక్షన్ మా. అండ్ ఈ డిజైన్స్ అయితే మనం అన్ని ఇంటర్నేషనల్ ఎగ్జిబిషన్స్ వెళ్తాం కాబట్టి మనము అక్కడ ఇన్స్పిరేషన్ చేసుకొని మనకు సౌత్ ఇండియన్స్కి ఎలా మ్యాచ్ అవుతుంది దాన్ని సెట్ చేస్తున్నాం మనము.
ఓకే, ఇవన్నీ యూనిక్ అనమాట.
సో అంటే ఇవన్నీ సింగిల్ పీస్ మన దగ్గర చూసి చాలా మంది జ్యువెలర్స్ కూడా కాపీ చేసి వాళ్ళ పేజెస్లో చూపించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా అన్ని దగ్గరలో దొరికేవి కాదు.
I don't mind, I'm giving so many designs to the all jewellers also.
Yes,
I'm so happy for that.
okay ma'am, always you says that, right? So ఇది ఒక నగ అండి. వెంకటేశ్వర స్వామి ఫేస్ తోటి డబుల్ పెండెంట్లో హెవీగా డీప్ నక్షి, నక్షి బాల్స్ అండ్ ఎమరాల్డ్స్, కొంచెం బ్రాడ్గా హెవీ లుక్. ఇది షేర్వానీకి కూడా బాగుంటుంది. మనం శారీస్ మీద కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ ఇదొక యూనిక్ పీస్ అండి. మనకి 4 లేయర్స్ ఆఫ్ కట్ బీడ్స్ వచ్చాయి, ఎమరాల్డ్స్. ఇదంతా కూడా సీజెడ్ అనమాట. సింపుల్గా నెక్లెస్ లాగా సెట్ చేసేసుకోవచ్చు. గోల్డ్ వైజ్ తక్కువే వచ్చిందండి. 16.5 17 గ్రామ్స్ బిలోలో వస్తుంది. సాలిడ్ పెండెంటే ఇది. అండ్ ఇది నక్షి. ఇదైతే మనకి వీటిని చూసి ఇన్స్పైర్ అయ్యి చాలా అంటే వాళ్ళకి కావాల్సిన సైజులో చేపించుకుంటుంటారు. ఇదైతే రాధా మేడం ఎప్పుడు ఇలా ఒక డిస్ప్లే పీస్ లాగా ఉంచేస్తారండి. ఇది ఇన్స్పైర్ అయ్యి చాలామంది వాళ్ళకి కావాల్సిన సైజు, ఇందులో మళ్ళీ ఏదైనా దేవుడు మోటివ్స్ రావాలన్నా ఇంకేమైనా కావాలా అనేది మార్పించేసి మీకు కస్టమైజేషన్ అనేది చేపించుకుంటూ ఉంటారనమాట. చాలా హెవీగా వచ్చింది. అండ్ ఇదొక పీస్ అండి. తక్కువ వెయిట్లోనే మనకి చాలా గ్రాండ్ లుక్, హెవీగా చోకర్ లాగా లేదంటే కొంచెం డ్రాప్ చేసి నెక్లెస్ లాగా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది అరౌండ్ ఎన్ని గ్రామ్స్లో ఉంటుంది ma'am?
This is around 25 grams వస్తుంది.
Okay ma'am.
చాలా పెద్ద సెట్ మనకి దీపికా పడుకొని వాళ్ళ మ్యారేజ్ టైంలో వేసుకున్న స్టైల్ అనమాట.
ఓకే
సో మీరు వేసుకున్న కమ్మలు దాని మ్యాచింగ్ పెట్టుకోండి ఒకసారి.
ఓకే, మీ డ్రెస్ మీద అయితే క్లారిటీగా కనిపిస్తుంది. నా శారీ అయితే చాలా హెవీ అయిపోయింది.
యా,
ఎంత క్లారిటీ ఉందో చూడండి, చాలా బాగుంది.
అంటే ఇంక వాళ్ళు ఏంటంటే ఇంకా హెవీ హెవీగా సాలిడ్లో చేస్తారు. మనం ఏంటంటే కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో.
సేమ్ కుందన్ ఇన్స్పిరేషన్. అవి చేయాలంటే 160, 180 గ్రామ్స్ వస్తాయి ఇదే హెవీ ఇన్స్పిరేషన్స్.
యా,
మనం లైటర్ వర్షన్లో 25 గ్రామ్స్ అట్లా.
మీరు పెట్టుకున్నది కూడా చాలా బాగుంది మ్యామ్, యూనిక్ ఉంది అసలు. ఒక డిజైనర్ లుక్ వచ్చింది చూడండి. తక్కువ వెయిటే మళ్ళీ ఇది మనకి గ్రామ్స్ వైజ్ చూస్తే ఓన్లీ 16 గ్రామ్స్లో ఉందండి. చాలా క్యూట్ అండ్ ఎలిగెంట్, రియల్లీ చాలా బాగుంది.
ఇది కూడా కుందన్ ఇన్స్పైర్డ్ డిజైనే.
ఓకే,
సో మనం కుందన్స్లో మనము హెవీ అవుతుంది, కస్టమర్కి లైటర్ వర్షన్ కావాలి అన్నప్పుడు ఇలాంటి పీసెస్ తయారు చేసిస్తాం. సో that వాళ్ళు కూడా ఇలాంటి నగలు వాడిన ఫీలింగ్, హ్యాపీనెస్ వస్తుంది.
యా, ఇప్పుడుండే గోల్డ్ రేట్కి ఆ హెవీ బడ్జెట్లో కావాలంటే కష్టం.
అండ్ లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఎందుకంటే ఇప్పుడే లైటర్ వర్షన్ చేస్తున్నారు అని ఒక ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు.
ఓకే,
సో గోల్డ్ పెరిగే కొద్దీ కాస్ట్. సో మా హోల్సేలర్స్ కూడా ట్రై చేస్తారు, they wanted to make it lighter versions. లేకపోతే కొనరు కదా ఇప్పుడు ఉండే రేట్స్కి.
అవును
లైటర్ వర్షన్లో వచ్చింది ఇప్పుడు ఏదో ఒక అకేషన్ ఉంటుంది ఇంట్లో, పెళ్ళి అనో, పెళ్లి కూతురు ఫంక్షన్ అనో, లేకపోతే బార్సాల, నామకరణం, ఏవేవో అన్ని రకాల ఫంక్షన్స్ ఉంటాయి. ఏ ప్రతి ఫంక్షన్కి కూడా మనము గోల్డ్ జ్యువెలరీ అనేది ఒక గిఫ్ట్ అయితే కంపల్సరీ పెడతాము.
అవును
అండ్ పేరెంట్స్ వేసుకోవాలి, అండ్ పెళ్లి కూతురు వేసుకోవాలి, పక్కన అన్న వాళ్ళు వైఫ్ ఉంది, అండ్ చెల్లెళ్ళు ఉన్నారు, అలాంటివి ఉంటే ఇంకా ఎన్ని పీసెస్ కొనాలి. సో అందరికీ బడ్జెట్ ఓరియంటెడ్ కావాలి అంటే లైటర్ వర్షన్ చేయాలి.
అవును.
ముందు Kundan నగలు 100లో చేసే వాళ్ళము, ఇప్పుడు 70లోనే చేస్తున్నాం.
Yes ma'am.
So we are considering all points.
Okay, yes, true. And ఇదొకటి మీకు లాంగ్ హారం స్టైల్లోనే కొంచెం బీడ్స్ మిక్స్ అండ్ మ్యాచ్ చేశారండి. ఏంటి మ్యామ్ ఇది ఇన్స్పైర్డ్ ఆఫ్ what ఇది?
ఇది ఒక నెక్లెస్ని మనం లైట్ సింపుల్గా హెవీగా కావాలన్నట్టు మనం సెట్ చేసినాము.
ఓకే
ఇట్లా షార్ట్ వర్షన్ కూడా పెట్టుకోవచ్చు మనము.
ఓకే
ఇది లాంగర్ వర్షన్ మనకి. అండ్ ఇక్కడ కూడా మనకి ఇట్లా ద్రాక్ష గుత్తి డిజైన్ లాగా ఇట్లా లేయర్స్లో వచ్చేసరికి చాలా అందంగా ఉంది.
ఓకే. సో ఆ తక్కువ వెయిట్ గోల్డ్ వాడినా కూడా ఆ పెండెంట్కి చాలా హెవీ లుక్ వచ్చేసింది. ఎస్, ఇదొకటి డిజైనర్ పీస్ ఉందండి. ఇదేంటి మ్యామ్ అసలు?
ఇది తప్ప వర్క్ అంటారు కదండి. సో తప్ప వర్క్లో లైట్ వెయిట్ ఇది around Jaipur work.
ఓకే, ఇవంతా Jaipuri style ఇవి.
So we inspire every type of designs and we get all type of collection. జైపూర్వి ఉంటాయి, కలకత్తా స్టైల్ ఉన్నాయి, ఢిల్లీ సైడ్ వేసుకునే వాళ్ళ కలెక్షన్ ఉంది, సౌత్ ఇండియన్స్ వేసుకునేది ఉంది.
పైన మళ్ళీ కుందన్స్ వచ్చాయి. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్కి, హ్యాండ్లూమ్ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది, మంచి బోల్డ్ లుక్ వచ్చేస్తుంది.
చాలా బ్యూటిఫుల్ పీస్. ఇలాంటివి పెద్ద పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ పీస్ వైజ్ వస్తుంది ఇట్లాంటి టైప్వి.
ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి.
ఇప్పుడు కరణ్ జోహర్ త్యానీ జ్యువెలర్స్ అని పెట్టారు కదా, సో త్యానీ జ్యువెలర్స్లో మొత్తం ఇలాంటివి.
ఆహా ఆహా,
సో ఓన్లీ లైట్ వేస్ట్ వాళ్ళంతా ఎక్కువ. ఇప్పుడు డైమండ్ కలెక్షన్స్ కూడా యాడ్ చేశారు వాళ్ళు. సో అంతా తప్ప వర్క్, ఇది తప్ప వర్క్ అంటారు.
ఓకే ఓకే. అంటే తక్కువ గోల్డ్తో బాగా హెవీగా కనిపించేలాగా.
హెవీగా కనిపిస్తుంది. అంటే అక్కడ జైపూర్ దగ్గర ఇలాంటి వర్క్కి చాలా ఫేమస్ ఉంటుంది.
లోపల ఏముంటుంది మ్యామ్?
లక్క ఉంటుంది మొత్తం
ఓకే, ఇది 24 క్యారెట్స్ పైన.
అంత 24 carat uncut diamonds, real ruby, అంటే వెరీ లైట్ వెయిట్లో వస్తుంది.
Okay, అంటే
మేబీ మా ప్రాబబ్లీ ఒక 1.5-2 గ్రామ్స్ కూడా ఉండదు, వాళ్ళ అంత పల్చగా చేస్తారు.
ఓ దాని మీద ఇంత బాగా వర్క్ డీటెయిలింగ్ రావాలంటే.
అండ్ ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది కూడా సో 1.5-2 grams అంటే మొత్తం వర్క్, ఈ పైన ఒక 2 గ్రామ్స్, ఇది ఒక 2 గ్రామ్స్, అట్లా మొత్తం నేను జస్ట్ రఫ్లీ చెప్తున్నాను.
యా, అవునవును. సో ఇది పీస్ రేట్ ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. ఇంకా న్యూ డిజైన్స్ కావాలన్నా మీకు తెప్పిస్తారు. అండ్ ఇది ఒకటి సాలిడ్గానే వచ్చిందండి, రూబీ స్టోన్స్ తోటి. యా, సింపుల్గా ఈ థ్రెడ్ జ్యువెలరీలో మీరు ఇందాక ఒక డిజైన్ చూసారు కదా, సో కొంచెం దానిలాగే ఇది ఒక ఇంకొక స్టైల్ పెండెంట్ డ్రాప్ షేప్లో. అండ్ ఇది చూడండి, రాణి పెండెంట్ లాగా వచ్చింది, ఫ్లోరల్లో డబుల్ పెండెంట్ అనమాట. సో ఇదంతా కూడా మనకి రష్యన్ ఎమరాల్డ్స్ ఇలాగ 4 లైన్స్తో చిన్న బ్రోచెస్తో వచ్చేసింది. అంటే కామన్గా మన సౌత్ ఇండియన్స్ ఇలాంటిది ఒకటి ఉంచుకుంటే గోల్డ్ హెవీ నగలు వాడాల్సిన అవసరం లేని ఫంక్షన్స్కి బాగుంటుంది. 17.9 అంటే 18 గ్రామ్స్లో ఉంటుందండి ఈ నగ. సో ఇవన్నీ కూడా లైట్ వెయిట్ కలెక్షన్స్ బీడ్స్లో. మీకు ఇంకా ఈ సెక్షన్లో చూడండి, ఇంకా లైటర్ వెయిట్స్లో ఉన్నాయి. 6, 7, 8 గ్రామ్స్లో మీకు రోజువారీ వాటికి 3 గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి.
3 గ్రామ్స్ నుంచి కూడా.
అండ్ దాని పక్కనుండేవి కూడా ఇలాగే లైట్ వెయిట్ కలెక్షన్స్ అండి. సో ఆర్ఆర్ జ్యువెలర్స్లో ఇలా లైట్ వెయిట్ కలెక్షన్సే కాదు, మీకు హెవీ బ్రైడల్ కలెక్షన్స్ అంటే ఇటువైపున ఉన్నాయి. యాజ్ యూజువల్ రీడిజైనింగ్ కలెక్షన్స్ అన్నీ అవుతూనే ఉంటాయి. Please do visit RR Jewellers. Thank you for watching.